మరణా మరణానంతర మానవుని స్థితి. మనమందరం కూడా మరణం అనేది ఒక పెద్ద సీక్రెట్ మనకి. మనం చనిపోయిన తర్వాత ఏమవుతాం, ఎట్లా ఉంటాం, ఉంటామా ఉండమా, ఇదే కదా అందరం మనకి అన్ని ఎప్పుడు. అందుకే దిగులు. అది ఖచ్చితంగా తెలుసుకున్నాం అనుకో, ఏమవుతుందో ఖచ్చితంగా తెలుసుకున్నాం అనుకో, మనం దిగులు పడక్కర్లే దాని గురించి కదా. ప్రతి ఒక్కడికి ఇది ఒక సీక్రెట్. మనం చనిపోయిన తర్వాత ఏమవుతాం, పుట్టిన తర్వాత ఏమవుతున్నామో మనకు తెలుస్తుంది. పుట్టిన తర్వాత మెల్లమెల్లగా పెరుగుతున్నాం, తింటున్నాం, తాగుతున్నాం, బాగా బలుస్తున్నాం, అనవసరమైన పనులు చేస్తున్నాం, పాపకర్మలు చేస్తున్నాం, మళ్ళీ కర్మబంధంలో ఇరుక్కు ఇరుక్కుంటున్నాం. ఆ సంగతి కూడా మనకి తెలియదు. మృగాల కంటే హీనంగా బతుకుతున్నాం, అది కూడా మనకి తెలియదు. మనం గొప్పవాళ్ళం అనుకుంటున్నాం, మనకి ఏమీ మన మన దగ్గర ఏ సత్తా లేదని మనకు తెలుసు. అయినా సరే అహంకారంతో బతుకుతూ మరణిస్తున్నాం. మరణించిన తర్వాత ఏమవుతుందో ఎవరికి అసలు అక్కడ ఏం సంగతి జరుగుతుందో అది పెద్ద టాప్ సీక్రెట్. సో ఆ సీక్రెట్ గురించి చెప్పమని వీడు అడుగుతున్నాడు ఇప్పుడు. మరణానంతర మానవుని స్థితి. ఈ ఉపనిషత్తులో ప్రధాన ఇతివృత్తమైన మరణానంతర మానవుని స్థితి గురించిన ఉపదేశం ఇక్కడి నుంచి ప్రారంభమవుతుంది. సో ఇక్కడి నుంచి వీడు ఏమడుగుతాడో చూద్దాం. సరే, ఇప్పుడు ఇరవై మంది నచికేతుడు అడగటం మొదలు పెడుతున్నాడు. ఈ మంత్రం మనం అందరం అందాం. ఏయం ప్రేతే విచికిత్స మనుష్యే స్థిత్యైకే స్థిత్యైకే నాయమస్తీతి చైకే ఏతద్విద్యా మనుషిష్ట స్వయా మనుషిస్తస్వయా శిష్టస్వయాహం మనుషిష్టస్వయాహం వరాణామేష వరస్తృతీయః. ఇదయ్యా నాకు కావలసిన మూడో వరం అంటున్నాడు. దానికి అర్థమేమిటో మనకి సంస్కృతం సరిగా నోరే తిరగదు. ఏదో మొత్తానికి కాస్త అనుకున్నాం, అనుకున్న దాన్ని మళ్ళీ దాని యొక్క అర్థమేంటో తెలుసుకుందాం. మరణానంతరం దానికి అర్థం తెలుసుకుని ప్రతి పదార్థం చూద్దాం. మరణానంతరం మనిషి జీవిస్తున్నాడు అని కొందరు, లేదు అని కొందరు అంటున్నారు. ఈ సందేహాన్ని నిన్ను అడిగి నివృత్తి చేసుకో కోరుతున్నాను. నేను కోరుకోబోతున్న మూడవ వరం ఇదే. సో వీడు ఎట్లాంటిది, ఎవరైనా ఏ పిల్లాడైనా పన్నెండేళ్ల పిల్లాడు, మన పిల్లలు అడుగుతారా ఇది? మనం ఎప్పుడన్నా అడిగామా? అసలు చావు తర అసలు చావు సంగతి గుర్తుపెట్టుకోం. మనం మంచిగా బతుకున్నా ఎప్పుడు బతుకుంటాం, బాగా తింటాం, బాగా ఉంటాం, ఇదే అనుకుంటాం. మన చావు సంగతి గుర్తు పెట్టుకోం, అసలు మనకి గుర్తుండదు. ఆ చచ్చినా కానీ రెండో రోజు మూడో రోజు ఒక రోజు ఏడుస్తాం గట్టిగా శోకాలు పెట్టి, మూడో రోజు నుంచి మామూలే, మళ్ళీ నేను బతుకున్నా కదా, వాడు పోయిన వాడు ఎట్టాగో పోయాడు, నీ మంచిగుంటే చాలు ఇట్లా అనుకుంటాం మనం. మనందరి పరిస్థితి అంటే సామాన్యమైన హీన మానవ జాతికి చెందిన వాళ్ళమంతా మనమందరం కూడా, ఇందులో ఎవరికి ఎక్సెప్షన్ లేదు. సో కాబట్టి వీడు అట్లా కాదు, వీడు పన్నెండేళ్ళకే ఇట్లాంటి ప్రశ్నలు అడుగుతున్నాడు. సో మనం మనం ఇది తెలుసుకోవటానికే నానా కష్టపడుతున్నాం మనం. సో వాడు ఏమంటున్నాడు, మరణానంతరం మనిషి జీవిస్తున్నాడని కొంతమంది అంటున్నారు, అంటే కొంతమంది ఏ ఊరికే శరీరం పోతున్నది, మనిషి బతికే లోపట ఏదో ఉంది, అది ఉన్నది అని కొంతమంది అంటున్నారు. కొందరు లేదు ఏం కాదు ఇక్కడితో ఎండ్ క్లోజ్ అని కొంతమంది అంటున్నారు. ఈ సందేహాన్ని నిన్ను అడిగి, అంటే నిన్ను అంటే యమధర్మరాజుని అడుగుతున్నాను అనమాట, నిన్ను అడిగి నివృత్తి చేసుకోగోరుతున్నాను. నేను కోరుకోబోతున్న మూడవ వరం ఇదే. ఇప్పుడు ఇది ఈ రహస్యం అతను తన కోసం అడుగుతున్నాడా, అందరి కోసం అడుగుతున్నాడా? ఇది కూడా అందరి కోసమే అడుగుతున్నారు. ఎవరైతే ఈ నచికేతుడి యొక్క ఈ కఠోపనిషత్తు చదువుతాడో, ఉపనిషత్తు చదువుతామో మనకి మరణాంతరం ఏ ఏ మరణానంతరం ఏం జరగబోతుందో మనకి తెలుస్తుందన్నమాట. సో ఇప్పుడు ప్రతిపదార్థం చూద్దాం. ప్రేతే మనుష్యే. ప్రేతే అంటే మనుష్యుడు చనిపోయిన తర్వాత దాన్ని ప్రేతము అంటారు. ఎందుకు ప్రేతం అంటారు? అక్కడ శరీరం ఉండదు, ఊరికే సూక్ష్మ శరీరం ఉంటుందన్నమాట. పంచ సూక్ష్మ పంచభూతాలతో కలిసినటువంటి ఒక సూక్ష్మమైన శరీరం అంటే అది మన కళ్ళకి కనపడదు. ఆ శరీరం మనకి మన లోపల ఉంటుంది, కానీ ఆ వాయుస్వరూపంగా ఒక దానిని ప్రేతము అంటారు.
వాయు స్వరూపంగా వాయు స్వరూపం.
భూత ప్రేతాలు అంటామే. భూత ప్రేతాలంటే కూడా మనుషులు కూడా బలవన్మరణ, ఇప్పుడు కొంతమంది ఆత్మహత్య చేసుకుంటూ ఉంటారు. ఆత్మహత్య చేసుకుంటూ ఉంటే వాళ్ళు ఇట్లా ప్రేతాలుగా మారిపోతారు. అంటే వాళ్ళు ఎందుకు వాళ్ళు సూసైడ్ చేసుకోవటం అంటే ఏంటి, ఆత్మహత్య చేసుకోవటం అంటే ఏంటి? ఈ శరీరాన్ని ఈ శరీరాన్ని నాకు వద్దంటున్నారు, కానీ దాన్ని చైతన్యం మనం తీయలేము, లోపల ఉన్నటువంటి చైతన్యాన్ని మనం తీయలేము, ఓన్లీ శరీరాన్ని తీసుకోగలం. చంపుకుంటున్నారు కానీ ఆ సూక్ష్మ శరీరం అట్లాగే ఉండిపోతుంది కొన్ని కోట్ల సంవత్సరాలు అట్లా ఆ చెట్టు ఈ చెట్టు ఈ పుట్ట పుట్ట పట్టుకుని అది తిరగాల్సింది. సో అందుకని మహాభయంకరమైన పాపం చేసుకుంటున్నావు నువ్వు ఆత్మహత్య చేసుకుంటే అని శాస్త్రాలు చెప్తున్నాయి. అందుకని మనం ఎట్టి పరిస్థితుల్లో ఎప్పుడూ కూడా ఆత్మహత్య అనేది చేయటానికి వీల్లేదు. సో ఇప్పుడు ఇక్కడ ఏమ ప్రేతే మనుష్యే అంటే మరణానంతరం మనిషి ప్రేతంగా మారుతాడనమాట. అస్థి మరణానంతరం ఉన్నాడు, ఇతి అని ఏకే కొందరు, అయం ఇది నా ఆస్తి లేదు ఇతి అని కొందరు, యా ఇయం ఈ విచికిత్స సందేహం, విచికిత్స అంటే సందేహం, ఏతత్ దీనిని అహం నేను త్వయ నీ నుంచి అనుశిష్ట విని విద్యాం తెలుసుకుంటాను. నీ నుంచి కొంతమంది ఏమో ఆ ప్రేతం ప్రేతం రూపంగా ఉంటున్నాడని కొంతమంది అంటున్నారు, కొంతమంది ఉండలేదంటున్నారు. ఇది ఏంటో నాకు ఈ యొక్క సందేహం నన్ను నాకు ఎప్పుడు పీడిస్తూ ఉంటుంది. మనం మనం చచ్చిపోయిన తర్వాత ఏమవుతున్నాం అనే సందేహం నాకు ఎప్పుడు పీడిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ విషయం దీనిని అహం నేను త్వయ నీ నుంచి అనుశిష్ట, అనుశిష్ట అంటే అనుశిష్ట అంటే జాగ్రత్తగా విని, మనం ఏంటి అజాగ్రత్తగా వింటాం, ఏది చెప్పినా ఇది మనకి ఇప్పుడు అవసరం లేదులే, చావొచ్చినప్పుడు కదా మనం చూసుకుందాం అని కదా మన అందరి యొక్క ధ్యాస. ఇతను అట్లా కాదు. అనుశిష్ట నిన్ను నేను నీ దగ్గర నుంచి జాగ్రత్తగా విని విద్యాం, విద్యాం అంటే తెలుసుకుంటాను, జ్ఞానవంతుడిని అవుతాను, ఆ విషయం ఏంటో తెలుసుకుని నేను జ్ఞానవంతుడు అవుతాను. ఏషః ఇది ఇదే నేను అడగబోయే వరాణాం వరాలలో తృతీయ మూడవది, మూడవ వరం అని చెప్పి ఇవాళ నచికేతుడు అడగటం జరిగింది. సో ఇక్కడికి వాటికి ఆపేద్దాం. ఎందుకంటే ఈ వరాలు, ఈ వరం వల్ల మామూలుగా మనం అందరం అనుకుంటాము, ఈ వరం వల్ల మనకి ఏమైనా ఫలితం వస్తుందా అండి? ఇప్పుడు మన లౌకికమైన ఫలితం ఈ వరం అడిగితే మనకి ఏమన్నా వస్తుందా? చచ్చిన తర్వాత మనిషి ఏమవుతాడు అని అడుగుతున్నాడు కదా ఇక్కడ. అటువంటి ప్రశ్న మనం ఎప్పుడు ఎందుకు అడగం? దీనివల్ల మన సమయం వృధా, దీనివల్ల మనకేమీ రాదు, ఇది మనం అంతే కదా. మనం అందరం కూడా అదే తర్వాత సంగతి చూసుకోవాలి. అది ఎప్పుడో ముసలాళ్ళు అయిపోయిన తర్వాత, కాళ్ళు చేతులు పడిపోయిన తర్వాత అప్పుడు మనం తెలుసుకోవాలి అవన్నీ. అప్పుడు ఎవడు మనకి చెప్పడు, యమధర్మరాజు మా వచ్చి మన పీక పట్టుకుంటాడు. కానీ అది అప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు మనమంతా వీడెప్పుడు వీడెప్పుడు అడుగుతున్నాడు, ఇది పన్నెండో సంవత్సరంలోనే అడుగుతున్నాడు. కాబట్టి ఏమని అడుగుతున్నాడు? నేను శ్రద్ధగా నీకు సేవ చేస్తూ ఈ విషయం వింటాను, ఇది నాకు చెప్పాలి అంటున్నాడు. అంటే ప్రతి మనిషి కూడా బాలప్రాయంలోనే ఈ విషయాల గురించి తెలుసుకోవాలని మనకి చెప్పకనే చెప్తున్నాడు. ఇది మనం యవ్వనంలో ఉన్నప్పుడే ఏ సాధనైనా, యవ్వనం కాకపోతే మన ఇంద్రియాలు పటుత్వంలో ఉన్నప్పుడే ఏ సాధనైనా చేసుకోగలం. తర్వాత నువ్వు ముసలాళ్ళు అయిన తర్వాత మనం కాసేపు కూర్చోడానికి మనకి చేత కాదు. కాబట్టి అందరూ ఈ సాధనకి రావాలని చెప్పకనే ఇక్కడ నచికేతుడు మనకి సందేశం ఇస్తున్నాడు. ఇంకొక సందేశం అంటే ఈ మరణం తర్వాత జరగబోయే సంగతులు ప్రతి ఒక్క మానవుడు బాలప్రాయంలోనే అంటే బ్రహ్మచారులుగా ఉన్నప్పుడు చిన్నప్పుడే అందరూ ఇది తెలుసుకోవాలనే విషయం అని చెప్పి మనకి ఇక్కడ చెప్తున్నాడు. తర్వాత అతను దీని నుంచి ఏమీ కోరుకోవట్ల, భౌతికమైనటువంటి ఫలితం ఏమీ కోరుకోవట్ల. మనం ప్రతిదీ భౌతికమైన ఫలితం కావాలి. ఈ దీపం పెడితే నాకు పుణ్యం వస్తుందా, లేకపోతే ఆ పువ్వులు అలంకారం చేస్తే నాకేం వస్తుంది, రోజు దేవు దేవుడు ప్రార్థన చేస్తే నాకేం దొరుకుతుంది, ఇటువంటి తుచ్చమైనటువంటి బుద్ధులలో మనం ఉంటున్నాం. కానీ ఇతను అట్లా కాదు, లోకానికోసమని తను ఏ విధమైన సుఖ సుఖం పొందటానికని ఈ వరం అడగలేదని మనం తెలుసుకుని ఈ నచికేతుడి యొక్క గొప్పతనాన్ని గుర్తుపెట్టుకుంటూ రేపు యముడు ఏమంటాడా, అసలు దీని అర్థాలేంటి, దీని యముడు ఏం చెప్పబోతున్నాడు అనేటువంటి విషయాలు రేపు తెలుసుకుందాం.